Hi friends, welcome to my channel. నిజం తెలుసుకుని సునందను నిలదీసిన ఆనంది, జీవన చెంప పగలగొట్టి అలేఖ్యకు షాక్ ఇచ్చిన ఆదిత్య, అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక పద్మమ్మ సింహాద్రి అయితే ఆనంది విషయంలో కంగారు పడుతూ ఉంటారు. ఇక పద్మమ్మ అయితే పూజారి తాతతో చెప్తూ ఉంటుంది, పూజారి గారు, బిడ్డ జీవితం ఎప్పుడూ కూడా కష్టాలుగానే ఉంది, మీరే ఏదైనా మార్గం చూపించాలి అనంగానే మీ బిడ్డ జీవితంలో కష్టాలు తప్పవమ్మా, కన్న తల్లి ఎవరో తెలుసుండి కూడా తను పాపం చెప్పుకోలేకపోతుంది, ఆ బిడ్డకి ఎప్పుడు కష్టాలు పోతాయో అంటూ తన మనసులో అనుకుంటూ, నువ్వు కంగారు పడకు పద్మమ్మ, తనకి ఖచ్చితంగా శివయ్య తోడుంటుంది, నేను హోమం జరిపిస్తాను కుట్టి పేరున, ఖచ్చితంగా శివయ్య తోడుతో అన్నీ కూడా కుట్టి సాధించుకు వస్తుంది అంటూ చెప్పంగానే సరే పంతులు గారు అంటూ పద్మమ్మ అయితే చెప్తుంది. ఇక పూజారి గారు వెళ్ళిపోయిన తర్వాత సింహాద్రి అయితే అడుగుతూ ఉంటాడు, ఏంటి నీ లొల్లి, ఎప్పుడు చూసినా బిడ్డ జీవితంలో కష్టం కష్టం అంటూనే ఉంటావు, సగం నువ్వు అన్నంతకే వచ్చేలా ఉన్నాయి అంటూ అనంగానే, ఏందయ్యా కన్న తల్లిగా నా బాధ్యత నాకు ఉంటుంది కదా, నా భయం నాకు ఉంటుంది కదా, బిడ్డ జీవితం ఎక్కడ అన్యాయం అయిపోతుందా అని నేను కంగారు పడుతూ ఉంటే నువ్వు మాత్రం ఎందుకు ఇలా చేస్తున్నావు అంటూ అడుగుతూ ఉంటుంది. పద్మమ్మ అయితే నేనేం చేశానే, బిడ్డ జీవితం బాగుండాలనే కోరుకుంటున్నాను, అయినా ఇప్పుడు బిడ్డ జీవితానికి వచ్చిన కష్టం ఏంటి చెప్పు, ఇంతకు ముందంటే వాళ్ళిద్దరి మధ్య సఖ్యత లేదు, కానీ ఇప్పుడు అల్లుడు గారు అమ్మాయిని భార్యగా ఒప్పుకున్నారు కదా, ఈ రోజు కాకపోతే రేపో ఎప్పుడో సునందమ్మ ముహూర్తం పెట్టిస్తారు, వాళ్ళిద్దరూ ఖచ్చితంగా ఒకటై తీరుతారు. ఆ శివయ్య ఆజ్ఞతో పెళ్లి చేసుకున్న మన బిడ్డ జీవితం ఎప్పటికీ కూడా అన్యాయం జరగదు, ఆ శివయ్య ఎప్పటికీ బిడ్డకి తోడుగా ఉంటాడు. నువ్వు ఇదే విషయాన్ని పట్టుకుని నువ్వు కంగారు పడుతూ నన్ను కంగారు పెట్టి చంపొద్దే అంటూ సింహాద్రి అయితే వెళ్ళిపోతాడు. ఇంతలో ఈ మాటలు విన్నా ఇక బిందుమతి అయితే అసలు ఈ విషయంగానే నేను జీవనని నిజం తెలుసుకోమన్నాను కదా, అది ఏం చేస్తుంది, ఏ విషయం అడిగినా ఏమీ చెప్పదు, ఏం చెయ్యాలో కూడా చెప్పదు, ఇప్పుడే ఫోన్ చేస్తాను, దానికి గడ్డి పెడతాను అంటూ బిందుమతి అయితే జీవనకి ఫోన్ చేస్తుంది. ఏంటి ఏం చెప్పినా ఏమీ పట్టించుకోవు, నీ జీవితం గురించి నేను ఆలోచించడం తప్ప నీకు ఆలోచించుకోవడం రాదా, ఆస్తి మొత్తం నీ సొంతం అవుతే మహారాణిలా ఉంటావు, నువ్వు అలా మహారాణిలా తిరుగుతూ ఉంటే నా కళ్ళతో చూసి మురిసిపోవాలని నేను కోరుకుంటూ ఉంటే నువ్వు మాత్రం ఎప్పుడు చూసినా అసలు నిజం తెలుసుకునే ప్రయత్నం కూడా చెయ్యవు, ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవు అంటూ అనంగానే, ఏంటి పెద్దమ్మ, నేను ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నాను నీకు తెలుసా? నేను ఎంతగా నిజాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను నీకు తెలియదు. నేను ఎప్పుడు వెళ్ళినా అత్తయ్య గారు కసురుకుంటూనే ఉన్నారు, అలాంటప్పుడు నిజం ఎలా తెలుసుకోను అంటూ అనంగానే, నిజం ఎలా తెలుసుకోను అంటూ ఎలా అడుగుతున్నావే తింగరు దానిలాగా? వాళ్ళు ఎదురుగా వెళ్ళి వాళ్ళు మాట్లాడుకునేది వింటాను అంటే నిన్ను చూసి ఆ నీకు నిజం చెప్తాము రా అమ్మంటూ చెప్తారనుకున్నావా? వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు వాళ్ళు చూడకుండా వెనక నుంచి చాటుగా వెళ్ళి మాటలు వినాలి, అప్పుడే నీకు అసలు నిజం తెలుస్తుంది అంటూ అనంగానే, సరే పెద్దమ్మ ప్రయత్నిస్తాను, ఈసారి ఖచ్చితంగా ప్రయత్నించి తీరుతాను అంటూ చెప్తూ ఉంటుంది. ఇక జీవన అయితే ఇక అలా చెప్పంగానే ఇక ఇంతలో చైతన్య ఫ్రెండ్ అయితే వస్తాడు. ఇక చైతన్య అయితే పిలవంగానే ఇక చైతన్య అయితే బయటికి వస్తాడు. ఏంట్రా ఇలా వచ్చావు అనంగానే, ఏమీ లేదురా, నాకు ఒక సమస్య వచ్చి పడింది, నువ్వైతే ఏదోటి మార్గం చూపిస్తావని ఏదోటి సలహా ఇస్తావని ఇలా వచ్చాను అనంగానే ఇంతలో ఆ గార్డెన్లోనే ఇక సునంద శశికాంత్ కూడా అక్కడే ఉండడంతో వాళ్ళైతే వీళ్ళ మాటలు వింటూ ఉంటారు. ఏం సమస్య వచ్చిందిరా చెప్పరా అంటూ చైతన్య అడగంగానే, ఏమీ లేదురా, నేను మా పెళ్ళికి ముందే ఒక అమ్మాయిని ప్రేమించానని నీకు తెలుసు కదా, ఆ అమ్మాయికి వేరే పెళ్ళైపోయిందని మా అమ్మ నాన్న చెప్పడంతో వాళ్ళు చూపించిన సంబంధం చేసుకున్నాను. ఇప్పుడు నేను చేసుకున్న అమ్మాయి నాకు నచ్చింది, మేమిద్దరం కలిసి ఒకటిగా ఉండాలని అనుకున్నాము. కానీ ఈ లోపల నేను ప్రేమించిన అమ్మాయి అనుకోకుండా నా జీవితంలోకి వచ్చింది. తనకి పెళ్లి కాలేదని మా అమ్మ నాన్న అబద్ధం చెప్పారని అర్థమైంది. ఇప్పుడు నేను ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. అమ్మాయి నా లైఫ్లోకి వచ్చి నన్ను ఎందుకు మోసం చేశావు, నన్ను ప్రేమించావు కదా, మనిద్దరం పెళ్లి చేసుకోవాలి అనుకున్నాం కదా, మరి ఇప్పుడు ఎందుకు నువ్వు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, ఆ అమ్మాయిని వదిలిపెట్టు, నువ్వు నాతోనే ఉండాలి అంటూ నిలదీస్తుంది. ఇప్పుడు ఇటు నా భార్యకి నిజం చెప్పలేను, అలాగని అమ్మాయికి ఏమీ చెప్పలేను, ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను, నువ్వైతే ఏదో సలహా ఇస్తావని ఇలా వచ్చాను అంటూ అనంగానే ఇంతలో చైతన్య అయితే, ముందు నీ జీవితంలోకి వచ్చింది ఆ అమ్మాయి, ఆ అమ్మాయి అడిగింది కూడా న్యాయంగానే ఉంది. ఇటు నీకు నీ పెద్దవాళ్ళు అంగీకారంతో నీ జీవితంలోకి వచ్చిన అమ్మాయి నీ భార్య, మరి ఈ అమ్మాయికి అన్యాయం చేయడానికి వీల్లేదు. ఇప్పుడు నువ్వు ఎవరికి అన్యాయం చేసినా వాళ్ళు ఇద్దరు ఎవరొకళ్ళు బాధపడతారు. కానీ నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటున్నావో నీ ఊహకే వదిలేస్తున్నాను. ఎందుకంటే ప్రేమించిన అమ్మాయి లేకుండా బ్రతకలేనని అనుకుంటే అమ్మాయిని సొంతం చేసుకో. ఒకవేళ ఈ అమ్మాయికి అన్యాయం చెయ్యకూడదు అనుకుంటే ఈ అమ్మాయిని భార్యగా ఒప్పుకో అంటూ అనంగానే నేను కూడా అనేది అదేరా, పెద్దవాళ్ళు పెళ్లి చేశారని నమ్మకంగా నన్ను నమ్ముకుని నా ఇంట్లో అడుగుపెట్టింది. అలాంటి నా భార్యకి ఎలా అన్యాయం చేస్తాను? తనని ప్రేమించిన మాట నిజమే, తనని పెళ్లి చేసుకుంటానన్న మాట కూడా నిజమే. కానీ తనకి నాకు ఇప్పుడు ఎలాంటి సంబంధం లేదు కదా. ఇప్పుడు తన కోసం తనని బాధ పెట్టడం ఇష్టం లేక ఏం చెయ్యాలో అర్థం కాక నీ దగ్గరికి వచ్చానురా అంటూ అనంగానే ఇప్పుడు మంచి పాయింట్కి వచ్చావురా, నేను ఇదే చెప్దాము అనుకున్నాను. కానీ నువ్వు ఏమంటావా, నీ మనసులో ఏముందో తెలుసుకోవడానికే అలా మాట్లాడాను. నిన్ను నమ్ముకు వచ్చిన నీ భార్యకి అన్యాయం చేస్తే ఆ పాపం ఎప్పటికీ వదిలిపెట్టదు. ఇక తను బ్లాక్మెయిల్ చేస్తుంది అంటున్నావు కదా, తన తల్లిదండ్రికి విషయం తెలిసేలా చెయ్యి. ఖచ్చితంగా ఏదోటి మార్గం కనిపిస్తుంది కదా. తనకంటూ ఒక లైఫ్ ఉండాలని, తనకి వేరే పెళ్లి చెయ్యమని తన తల్లిదండ్రిని కలిసి అడుగు, వాళ్ళు ఏదోటి మార్గం చూపిస్తారు కదా అంటూ అనంగానే ఇంతలో ఇక చైతన్య ఫ్రెండ్ అయితే నువ్వు చెప్పేదేదో బాగుందిరా, అలాగే చేస్తాను అంటూ ఇక వెళ్ళిపోతాడు. ఇంతలో ఈ మాటలు విన్న సునంద శశికాంత్ అయితే షాక్ అవుతారు. ఒకవేళ రేపు ఆదిత్య జీవితానికి కూడా ఇదే ఎదురవుతే మన పరిస్థితి ఏంటి అంటూ అనుకుంటూ ఉండంగానే ఇంతలో ఇక వెనకాల నుంచి జీవన్ అయితే వస్తుంది. వీళ్ళు ఏదో మొదలు పెట్టారు, ఖచ్చితంగా నిజమేంటో తెలుసుకోవాలి అంటూ వెనకాలే నుంచొని ఉంటుంది. ఇంతలో ఇక మన ఆదిత్యకి సమస్య రాకూడదు అంటే అలేఖ్యకి ఎప్పటికీ గతం గుర్తుకు రాకూడదు అంటూ అనుకుంటూ ఉండంగా అలేఖ్యకి గతం గుర్తుకు రాకూడదా, అలేఖ్య ఎవరు అంటూ ఆలోచిస్తూ ఉంటుంది జీవనైతే. అలేఖ్య ఇప్పుడు మన ఇంట్లో ఉన్న దివ్య అలేఖ్య అని ఎవరికీ తెలియడానికి వీల్లేదు, ఎవరు కూడా ఈ విషయం తెలుసుకోవడానికి వీల్లేదు, ఈ ముఖ్యంగా ఆనందికి విషయం తెలియడానికి వీల్లేదు. ఆదిత్య అలేఖ్యను ప్రేమించాడని, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలి అనుకున్నారని, వాళ్ళిద్దరూ మధ్య చాలా బంధం ఉండేదని, అనుకోకుండా అలేఖ్య నా కారు కింద పడి యాక్సిడెంట్ అవడంతోనే ఈరోజు తను ఈ పరిస్థితికి వచ్చిందని ఏ విషయం కూడా తెలియడానికి వీల్లేదు అంటూ అనంగానే ఇంతలో ఇక శశికాంత్ కూడా అవును ఈ విషయం ఎవరికీ తెలియడానికి వీల్లేదు సునంద్ అంటూ చెప్తూ ఉంటాడు. ఇంతలో ఈ మాట వినేసిన జీవనైతే ఈ విషయం తెలియకపోతే ఎలా అత్తయ్య గారు, నేనున్నాను కదా అందరికీ తెలిసేలా చెప్పడానికి, మరిక మీరెందుకు కంగారు పడతారు, నేను అందరికీ తెలిసేలా చేస్తాను అంటూ జీవనైతే ఇక ఎంతో సంతోషంగా బిందుమతికైతే ఫోన్ చేస్తుంది. పెద్దమ్మ, ఈ రోజుతో అసలు నిజం తెలిసిపోయింది పెద్దమ్మ, అక్కడ తింగరదాన్లా ఉండే దివ్య ఎవరో కాదు, మా బావగారు ప్రేమించిన అమ్మాయి అంటూ అనంగానే ముందు నువ్వే తింగరదానివనిపిస్తుంది. ఇక్కడ పద్మమ్మ చెల్లెలి కూతుర్ని మీ బావగారు ప్రేమించడం ఏంటి? వాళ్ళెక్కడో పల్లెటూరులో ఉంటారు, మీ బావగారు ఇక్కడుంటారు, వాళ్ళిద్దరికీ ఎలా ప్రేమ వ్యవహారం నడుస్తుంది? నువ్వేదో బురుడి కొట్టావని అనిపిస్తుంది అంటూ అనంగానే, లేదు పెద్దమ్మ, ఆ తింగర్ది ఆ పద్మమ్మ చెల్లెలి కూతురు కాదు, ఆనంది చెల్లెలి కాదు, తను అలేఖ్య, తన పేరు అలేఖ్య, ఆదిత్య ప్రేమించిన అమ్మాయి. తనకి పెళ్లి కుదిర్చారంట. ఆ పెళ్లి ఇష్టం లేక పెళ్లి పీటల మించి పారిపోతూ వస్తూ ఉండంగా మత్తగారు అనుకోకుండా అమ్మాయిని గుద్దేయడంతో తను ఇప్పటి వరకు గతం మర్చిపోయింది. కానీ ఆ బాధ్యత మన ఆనంది ఉంది కదా, ప్రతి విషయం నేనే పెద్ద పుడింగినంటూ దూరేస్తుంది కదా, ఆ బాధ్యత తన మీద వేసుకుంది. అదే దాని సైతాన్ని తెలియక పాపం ఇప్పటి వరకు సేవలు చేస్తూ వచ్చింది. రేపన్న రోజు నిజం తెలిసిన రోజు ఏమైపోతుందో తలుచుకుంటేనే నాకు చాలా సంతోషంగా ఉంది పెద్దమ్మ అంటూ జీవనైతే అంటూ ఉండంగా, భలే వార్త తెలుసుకున్నావే, ఈ విషయంతో ఇక కుట్టి జీవితం నాశనం అయిపోయినట్టే. ఆదిత్య ఇన్ని రోజులు కుట్టిని దూరం పెట్టాడంటే ఈ విషయం గురించే అయ్యుంటుంది. ఆనంది ఇష్టం లేకపోవడంతోనే ఇన్ని రోజులు తనని భార్యగా ఒప్పుకునుండడు. ఇప్పుడు ఖచ్చితంగా ఈ విషయం ఆ కుట్టికి తెలిసేలా చెయ్యి. తన ఇంట్లో అందరినీ నిలదీస్తుంది, అప్పుడు తనని బయటికి గెంటేస్తారు. ఎలాగో కుట్టి అంటే ఇష్టం లేదని చెప్పలేక మౌనంగా చూస్తున్నట్టున్నాడు. ఇక ఈ విషయం తెలుసుకున్న తర్వాత, కుట్టి నిలదీసిన తర్వాత ఇక వేరే దారేమీ లేక తన మనసులో ఉన్న ప్రేమను బయట పెట్టేస్తాడు. అప్పుడు ఖచ్చితంగా ఇక కుట్టి పుట్టింటికే శాశ్వతంగా పరిమితం అయిపోతుంది. ఇక నాకు నీకు ఎలాంటి అడ్డు ఉండదు. ఇక ఆ పిచ్చిదాన్ని ఎలాగో నువ్వు తెలివిగా నెట్టేస్తావులే అంటూ అనంగానే, అవును పెద్దమ్మ నిజమే, ఇప్పుడే వెళ్ళి కుట్టితో ఈ నిజం చెప్తాను అంటూ వెళ్తుంది జీవనైతే. ఇంతలో ఇక కుట్టి అయితే చిట్టిగాడితో మాట్లాడుతూ ఉంటుంది. ఒరే చిట్టిగే, అసలు దివ్య విషయంలో మీ బావగారు ఎందుకు పరిశాన్ అవుతున్నారో తెలియడం లేదురా. అలేఖ్య ఎవరని అడిగితే ఆ విషయానికి కూడా చాలా కంగారు పడ్డారు. మన దగ్గర మీ బావగారు ఏదో విషయం తెలియకుండా దాచిపెట్టడానికి కంగారు పడుతున్నారని అనిపిస్తుందిరా. మీ బావగారు ఏ విషయం గురించి మాట్లాడుతున్నారో తెలిస్తే నేను కూడా సహాయం చేసేదాన్ని కదా, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదురా అంటూ అనుకుంటూ ఉంటుంది.
ఇక ఆనంది అయితే చిట్టిగాడితో అలా చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక జీవనైతే లోపలికి వస్తుంది. చిట్టిగాడిని అడిగితే నీకేం చెప్తాడు? నేను చెప్తాను కుట్టి, అన్ని నిజాలు ఈ రోజే తెలుసుకున్నాను అంటూ అనంగానే, ఏం చెప్తావు జీవన, ఏం తెలుసుకున్నావు అంటూ అనంగానే, నువ్వే కదా చిట్టిగాడిని అడుగుతున్నావు అలేఖ్య ఎవరో తెలుసుంటే బాగుండేది అని. ఆ అలేఖ్య ఎవరో ఇప్పుడు చెప్తాను విను. అలేఖ్య ఎవరో కాదు, నువ్వు నీ చెల్లెల్లా చూసుకుంటున్న దివ్య. అత్తయ్యగారు యాక్సిడెంట్ చేయడంతో నీ నెత్తి మీద భారం వేసుకుని నీ చెల్లెల్లా చూస్తున్న దివ్య అంటూ అనంగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది ఆనంది అయితే. ఈ విషయం నీకెలా తెలుసు అంటూ అనంగానే, నాకు ఈ విషయం ఎలా తెలిసిందా, నేను ఎవరి ద్వారా తెలుసుకున్నానా, ఇవన్నీ నీకు అనవసరం. నేను చెప్పేది వినకపోతే నీ జీవితమే నాశనం అయిపోతుంది. అలేఖ్య బావగారు ప్రేమించిన అమ్మాయి, వాళ్ళిద్దరూ ప్రాణంగా ప్రేమించుకున్నారు. అనుకోకుండా యాక్సిడెంట్ అవ్వడం వల్ల పెళ్ళిళ్ళు ఆగిపోయినాయి అని ఇప్పుడు తను కూడా పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక పారిపోయి వస్తుండగా అత్తయ్య గారు కారులో పడిందని, గతం మర్చిపోయిందని అన్నీ తెలుసుకున్నాను. అలేఖ్య మీద అంత శ్రద్ధ బావగారు ఎందుకు చూపిస్తున్నారా అని నాకు అర్థం కాలేదు. మొన్న నువ్వు లేనప్పుడు కూడా అలేఖ్య వచ్చి బావగారిని కౌగులించుకుని మిమ్మల్ని వదలలేను అంటూ చెప్తూ ఉండంగా విన్నాను. ఇంతలో నువ్వు వచ్చిన తర్వాత భయం భయం అంటూ నటించేసింది. అన్ని విషయాలు తెలుసుకున్నాను. తర్వాత నీ ఇష్టం, నా దగ్గర సాక్ష్యం కూడా ఉంది, కావాలంటే చూడు అంటూ వాళ్ళిద్దరూ ఇక ప్రేమించుకున్నప్పుడు కలిసున్న ఫోటో అయితే సంపాదించిన జీవన ఆ ఫోటో అయితే ఇక ఆనందికి చూపిస్తుంది. అది చూసిన ఆనంది అయితే, అంటే ఇది నిజమా, అత్తయ్య మామయ్య ఈయన కూడా అందుకే కంగారు పడుతున్నారా అంటూ ఇక సునంద దగ్గరికి అయితే వెళ్తుంది. అత్తయ్య గారు, నేనెప్పుడు మిమ్మల్ని ఒక కన్న తల్లిలాగే చూసుకున్నాను, పరాయి వ్యక్తుల ఎప్పుడూ ప్రవర్తించలేదు. ఆ కన్న తల్లి అన్న హక్కుతోనే అడుగుతున్నాను, మీరు నా దగ్గర ఒక నిజాన్ని చెప్పండి అత్తయ్య. అలేఖ్య ఎవరు నిజం చెప్పండి, మీ అబ్బాయికి అలేఖ్యకి సంబంధం ఏంటి అంటూ అడగంగానే ఇక సునంద అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈ విషయం ఇప్పుడు ఎలా చెప్పాలి అంటూ ఆలోచిస్తూ ఉండంగా ఇంతలో ఇక శశికాంత్ అయితే, ఏంటమ్మా ఎందుకు ఇలా అడుగుతున్నావు అంటూ అడుగుతూ ఉంటాడు. ఏమీ లేదు మావయ్య, నేను తెలుసుకోకూడని నిజమోటి తెలుసుకున్నాను, మీ ద్వారా అది నిజమో కాదో తెలుసుకోవాలని వచ్చాను అంటూ అనంగానే ఏంటా విషయం అంటూ అడుగుతూ ఉంటాడు శశికాంత్ అయితే. ఆయన జీవితంలో అలేఖ్య అనే అమ్మాయి ఉందని, ఇద్దరూ ప్రాణంగా ప్రేమించుకున్నారని, అత్తయ్య గారు చేసిన యాక్సిడెంట్ కారణంగా ఇప్పుడు గతం మర్చిపోయిన దివ్యే అలేఖ్యని నిజం తెలుసుకున్నాను, ఇప్పుడు మీరు చెప్పడంతోనే నా నిర్ణయం ఆధారపడి ఉంది అంటూ అనంగానే ఇక ఏం చెప్పాలో అర్థం కాక ఇద్దరూ మౌనంగా అయితే చూస్తూ ఉంటారు. మీరు నిజం చెప్తారని ఆశించి అడుగుతున్నాను, నా మీద ఒట్టు వేసి నిజం చెప్పండి అంటూ అనంగానే ఇక సునంద శశికాంత్ అయితే తప్పనిసరి పరిస్థితుల్లో నిజమేనమ్మా, ఆదిత్య అలేఖ్య ప్రేమించుకున్నారు, ఇద్దరూ పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు, కానీ అది కుదరలేదు, అనుకోకుండా మీ ఇద్దరికీ పెళ్ళయింది అంటూ శశికాంత్ అయితే నిజాన్ని బయట పెడతాడు. ఇంతలో జీవనైతే వస్తుంది. చూసావా ఆనంది, నేను చెప్తే ఏదో మోసమన్నావు కదా, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావా? నీ జీవితంలో నువ్వు ఎంతో దగ్గరుండి ప్రేమగా చూసుకున్న అలేఖ్యే నీకు సవితిలా వచ్చింది అంటూ చెప్తూ ఉంటుంది జీవన్ అయితే. ఇంతలో అలేఖ్య అయితే వస్తుంది. ఇప్పటి వరకు నీకు నిజం తెలియదు కాబట్టి నేను ఏమీ మాట్లాడలేదక్కా, ఇప్పుడు అడుగుతున్నాను విను. అలేఖ్య అంటే నేనే, నేను ఆదిత్యాన్ని ప్రేమించాను, ఆదిత్య నన్ను ప్రేమించాడు, మేమిద్దరం ప్రాణంగా ప్రేమించుకున్నాము. మీ ఇద్దరూ భార్యాభర్తలే కాదనడం లేదు, కానీ మీ ఇద్దరి మధ్య శారీరకంగా సంబంధం లేదని తెలుసుకున్నాను. అలాంటప్పుడు మీ బంధం బలపడలేనట్టే కదా, అంటే ఆదిత్య నన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నట్టే కదా, నన్ను మర్చిపోలేకే నిన్ను దూరం పెడుతున్నట్టు కదా. అందుకని ఆదిత్యాన్ని నాకు ఇచ్చేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అక్క అంటూ అనంగానే ఆ మాటకి ఆనంది అయితే ఏం మాట్లాడాలో తెలియక కుప్పకూలిపోతుంది. అంటే ఆయన మనసులో ఇంకా నువ్వే ఉన్నావంటూ అడుగుతూ ఉండంగా నీకు ఇప్పటి వరకు అర్థం కాలేదా? ఇన్ని రోజులు నిన్నెందుకు దూరం పెట్టినట్టు? ఇంతకు ముందైతే పోనీ తనకి కాళ్ళు లేవని దూరం పెట్టాడు అనుకోవచ్చు, మరి కాళ్ళు వచ్చిన తర్వాత కూడా నిన్ను దూరం పెట్టడం ఎందుకు? నన్ను చూసి మీ ఫస్ట్ నైట్ వాయిదా వేసుకోవడం ఎందుకు? ఒక్కసారి ఆలోచించు. ఆదిత్య మనసులో నేనున్నాను కాబట్టే ఇప్పటి వరకు నిన్ను తాకన్నా తాకలేదు అంటూ అలేఖ్య అయితే చెప్పంగానే ఆ మాటకి బాధపడుతూ ఉంటుంది. ఇక ఆనంది అయితే అంటే నేను ఆయన మనసులో లేనప్పుడు నేను ఇక్కడ ఎందుకు ఉండాలి? నేను ఆయన్ని ఎప్పుడు బాధ పెట్టను, ఆయన సంతోషంగా ఉండాలనే కోరుకుంటాను. నీతో కలిసి ఉండడమే ఆయనకి సంతోషమైతే ఖచ్చితంగా వెళ్ళిపోతాను. కానీ ఆయన నా మెడలో తాళి కట్టారు కదా, ఆ తాళిని చూసుకుంటూ ఆయన జ్ఞాపకాలతో బ్రతికేస్తాను అంటూ ఆనంది అయితే అంటూ ఉండంగా, మంచి నిర్ణయం తీసుకున్నావు ఆనంది, ఇప్పటికి నాకు నచ్చావు, నువ్వు ఇక్కడ ఎక్కడ సర్దుకుపోయి ఉండిపోతావని నేను కూడా కంగారు పడ్డాను, కానీ నీకంటూ పౌరుషం ఉంది కదా, మంచి నిర్ణయం తీసుకున్నావు, వెళ్ళు, ఇక్కడి నుంచి వెళ్ళిపో, అప్పుడే వీళ్ళకి నీ విలువేంటో తెలిసొస్తుంది అనంగానే ఇక జీవన చెంప అయితే పగలగొడతాడు ఆదిత్య.
నా భార్యని వెళ్ళిపోమని చెప్పడానికి నువ్వెవరు? తన ఇంటి పెద్ద కోడలు, తనకి ఇంట్లో హక్కుంది, తనని నా నుంచి పంపించేయడానికి నువ్వెవరు అంటూ అనంగానే, అదేంటి ఆదిత్య, మీ ఇద్దరి మధ్య ఎలాంటి సంబంధం లేనప్పుడు ఇక తను ఇక్కడ ఉండవలసిన అవసరం ఏముంది? నువ్వు తనని వదిలిపెట్టే నన్ను పెళ్లి చేసుకో, మనిద్దరం కలిసి ఆనందంగా ఉండొచ్చు. నువ్వు నన్ను ప్రేమించావు కాబట్టి నాతో అయితే కలిసి సంతోషంగా ఉంటావు. కానీ ఆనంది అంటే నీకు ఇష్టం లేదు కాబట్టి ఆనందితో కలిసి సంతోషంగా ఉండలేవు అంటూ అనంగానే, నీకు నేను చెప్పానా నా భార్యతో కలిసి సంతోషంగా ఉండలేను అని, తనంటే ఇష్టం లేదు అని నేను నీకు చెప్పలేదు కదా? నా భార్య ఎప్పుడూ కూడా నాకు ఒక దేవతలాగే కనిపిస్తుంది. నాకు పునర్జన్మనిచ్చింది నా భార్య. తనని ఎప్పటికీ నేను దూరం చేసుకోలేను. నేను ఆనంది లేకుండా బ్రతకలేను. ఒకప్పుడు నిన్ను ప్రేమించిన మాట నిజమే, కానీ ఇప్పుడు ఆనందిని అంతకన్నా ప్రాణంగా ప్రేమిస్తున్నాను. ఇప్పటి వరకు నీ నిజం ఎందుకు దాచిపెట్టానో తెలుసా? మా డాడీకిచ్చిన మాట కోసం. ఈ నిజం తెలిస్తే ఆనంది అపార్థం చేసుకుని ఎక్కడ వెళ్ళిపోతుందన్న భయంతో నేను ఆనందిని దూరం చేసుకోకూడదన్న స్వార్థంతో నీ నిజం చెప్పలేదు. అంతే తప్ప నీ మీద ప్రేమతోనో ఆనందిని దూరం చేసుకోవాలనో నేనైతే అనుకోవడం లేదు. నా భార్యని ఎప్పటికీ దూరం చేసుకోను అంటూ ఆదిత్య అయితే అలేఖ్యకి షాక్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.